హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశంలో సంచలనం సృష్టించిన కేసుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా వచ్చి మీకు రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశంలోనే సంచలనం సృష్టిస్తోంది కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన ట్రైనీ డాక్టర్ హత్య కేసు. ఇక ఇందుకు సంబంధించిన మంగళవారం సుప్రీంకోర్టులో కలకత్తా డాక్టర్ హత్యాచార ఘటనపై విచారణ జరిగింది. ఇప్పటికే కలకత్తా డాక్టర్ హత్యాచార ఘటనను సుమోటోగా కేసు స్వీకరించింది సుప్రీంకోర్టు. ఇక మరోవైపు డాక్టర్ హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. అలాగే ఘటనపై సిబిఐ విచారణ కూడా జరుగుతుంది. ఇక ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ దత్ను వరుసగా నాలుగు రోజులు సిఐబి విచారిస్తోంది. అలాగే నిందితుడు సంజయ్ రాయ్కి సైకాలజికల్ బిహేవియర్ అనాలిసిస్ టెస్ట్ ముగిసింది. కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయని కొన్ని కథనాల ద్వారా తెలుస్తుంది. ట్రైనీ డాక్టర్లపై అత్యాచారం, హత్య కేసు తర్వాత ఇప్పుడు అవి వెలుగులోకి వచ్చాయి. ఈ వ్యవహారంపై సిబిఐ విచారణ జరుగుతోంది. నివేదికల ప్రకారం ఈ కేసులో సిబిఐకి షాకింగ్ సమాచారం అందింది. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఆసుపత్రిలో అక్రమంగా మానవ అవయవాల వ్యాపారం జరుగుతోందని మృతుడికి మద్దతిస్తున్న వైద్యుల వాంగ్మూలాలను బట్టి సిబిఐకి తెలుస్తుంది. విచారణలో ఇరవై మూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఒకటిలో జరిగిన కాలేజీ విద్యార్థి మరణానికి లింకులు ఈ కూడా ఈ కేసుతో ముడిపడి ఉన్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో కాలేజీలో సెక్స్ డ్రగ్స్ రాకెట్ రాకెట్ కూడా నడుస్తోందన్న ఆరోపణలు ఉన్నాయి. అయితే సిబిఐ నుంచి అధికారిక ప్రకటన వెలువడలేదు. మహిళా వైద్యురాలిపై అత్యాచారం, హత్య కేసులో వైద్యుల భద్రత కోసం దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.